IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
Hyderabad Uppal ప్రధాన రహదారిపై ప్రమాదం తప్పింది. ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ పిల్లర్ దగ్గర ఒక్కసారిగా రోడ్డు కుంగిపోయింది. 2 రోజులుగా కురిసిన భారీ వర్షాలకు రోడ్డు కుంగిపోయినట్టుగా తెలుస్తోంది. నిర్మాణంలో ఉన్న పిల్లర్ గుంతలోకి మట్టి కూరుకుపోయింది. దీంతో భారీ గుంత ఏర్పడింది. రోడ్డుపై వెళ్తుండగా అకస్మాత్తుగా ఓ కారు గుంతలో దిగబడింది. దీంతో ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారు. Hyderabad ఉప్పల్ ప్రధాన రహదారిపై ప్రమాదం తప్పింది. ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ పిల్లర్ దగ్గర ఒక్కసారిగా రోడ్డు కుంగిపోయింది. 2 రోజులుగా కురిసిన భారీ వర్షాలకు రోడ్డు కుంగినట్టుగా తెలుస్తోంది. నిర్మాణంలో ఉన్న పిల్లర్ గుంతలోకి మట్టి కూరుకుపోయింది. దీంతో భారీ గుంత ఏర్పడింది. రోడ్డుపై వెళ్తుండగా అకస్మాత్తుగా ఓ కారు ఆ గుంతలో దిగబడింది. దీంతో ప్రయాణికులంతా భయాందోళనకు గురయ్యారు. Hyderabad ఉప్పల్ ప్రధాన రహదారిపై ప్రమాదం తప్పింది. ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ దగ్గర ఒక్కసారిగా రోడ్డు కుంగిపోయింది. దానికి సంబంధించిన గుంతను విజువల్లో మనం చూడొచ్చు. 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో రోడ్డు కుంగినట్టుగా మనకు తెలుస్తోంది. నిర్మాణంలో ఉన్న పిల్లర్ గుంతలోకి మట్టి కూరుకుపోయింది. దీంతో భారీ గుంత ఏర్పడింది. ఒకటో బాక్స్ లో విజువల్ చూడొచ్చు. భారీ గుంతకు సంబంధించిన దృశ్యాలు మనం అబ్జర్వ్ చేయొచ్చు. మరొక బాక్స్ లో కారు పక్కనే గుంతలో దిగబడిన అనంతరం కారు బయటకు వచ్చిన దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. ఇక మరోవైపు మట్టిని అందులో పూడ్చి దాన్ని పునరుద్ధరించడంలో భాగంగా చేస్తున్నటువంటి పనులకు సంబంధించిన విజువల్స్ మనం మూడో బాక్స్ లో చూడొచ్చు. ఇక రోడ్డుపై వెళ్తుండగా అకస్మాత్తుగా ఆ కారు గుంతలో పడిన నేపథ్యంలో అందులో ప్రయాణిస్తున్న ప్రయాణికులంతా కూడా ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. Hyderabad ఉప్పల్ ప్రధాన రహదారిపై పెద్ద ప్రమాదం తప్పింది. ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ పిల్లర్ దగ్గర ఒక్కసారిగా రోడ్డు కుంగిపోయింది. 2 రోజులుగా కురిసిన భారీ వర్షాలకు రోడ్డు కుంగినట్టుగా తెలుస్తోంది. నిర్మాణంలో ఉన్న పిల్లర్ గుంతలోకి మట్టి కూరుకుపోయింది. దీంతో అక్కడ భారీ గుంత ఏర్పడింది. ఇక రోడ్డుపై వెళ్తుండగా ఓ కారు అకస్మాత్తుగా గుంతలో దిగబడింది. దీంతో అందులో ప్రయాణిస్తున్న ప్రయాణికులంతా కూడా భయాందోళనకు గురయ్యారు.
ఇక మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాముడు అందిస్తారు. రాముడు.
ఎస్ ఝాన్సీ, ఉప్పల్ దగ్గర నిర్మాణంలో ఉండేటువంటి ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతుంది. ఇక్కడ ఉండేటువంటి పిల్లర్స్ కోసం భారీగా గుంతలు తవ్వి ఆ పిల్లర్స్ ను పూర్తి చేశారు. అయితే అక్కడ అవసరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోలేదనేది ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ గోతులను చూస్తే అర్థమవుతుంది. ఒక్కసారిగా కుంగిపోయింది రోడ్డు, అందులో ఫోర్ వీలర్ కూడా పడిపోయినటువంటి పరిస్థితి. ఇంకా ఏదైనా పెద్ద వెహికల్ అంటే బస్సు లేదంటే స్కూల్ బస్సు లాంటివి ఏదైనా అటు వెళ్తే మాత్రం ప్రమాదం ఇంకా ఇబ్బందికరంగా ఉండేదని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఏదైనా రోడ్ లో ఈ విధమైనటువంటి నిర్మాణాలు జరుగుతున్నప్పుడు దాన్ని పూడ్చివేసినప్పుడు దాన్ని చాలా క్లియర్ గా పూడ్చాలని నిబంధనలు చెప్తున్నాయి. ఇంజనీరింగ్ అధికారులు కూడా ఆ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలి. కానీ ఇంత భారీ ప్రాజెక్టు చేపడుతున్నారు, మెయిన్ రోడ్డు మధ్యలో ఇది ఉంది. ఏవైనా పెద్ద హెవీ వెహికల్స్ వస్తాయి, ఇవి హైవే రోడ్స్ కాబట్టి ఏవైనా హెవీ వెహికల్స్ కూడా వచ్చేటువంటి ప్రమాదం ఉంది. ఆ హెవీ వెహికల్స్ వచ్చినప్పుడు ప్రమాదాలకు గురయ్యేటువంటి అవకాశం ఉంది. కానీ ఈ విధమైనటువంటి నిర్లక్ష్యం కారణంగా మనం చూసాం ఇప్పుడు జరిగినటువంటి ఈ ఇబ్బందికర పరిస్థితి. అంతేకాదు, ఈ నిర్మాణంలో దాదాపు 12 నుంచి 14 మంది వరకు చనిపోయినట్లుగా, చాలా మంది ఆ ప్రమాదాలకు గురైనట్టుగా, అంటే ఈ ప్రాజెక్టు మొత్తంలో కూడా గడిచినటువంటి 2-3 ఏళ్లుగా ఈ ప్రాజెక్టు కొనసాగుతూనే ఉంది. ప్రమాదాలు నిత్యం జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే అర్థం చేసుకోవచ్చు అక్కడ నిర్మాణ సంస్థ కానీ లేదంటే అధికారులు కానీ ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు అనేటువంటి అంశాలను మనం అర్థం చేసుకోవచ్చు. ఈ ఎలివేటెడ్ కారిడార్ ను చాలా వేగంగా పూర్తి చేయాల్సి ఉన్నప్పటికీ ఇప్పటికీ కూడా పనులు ఇంకా కొనసాగుతున్నాయి. ఇటీవల కేంద్ర రోడ్ల శాఖ మంత్రిని నితిన్ గడ్కరీని ఎంపీ రాష్ట్రానికి సంబంధించినటువంటి మంత్రి, గతంలో ఎంపీగా ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కలిసి వేగంగా పూర్తి చేయాలని కూడా.
Hyderabad ఉప్పల్ ప్రధాన రహదారిపై పెద్ద ప్రమాదం తప్పింది. ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ పిల్లర్ దగ్గర ఒక్కసారిగా రోడ్డు కుంగిపోయింది. ఇక 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు తోడు ఈ రోడ్డు కుంగినట్టుగా తెలుస్తోంది. అయితే నిర్మాణంలో ఉన్న పిల్లర్ గుంతలోకి మట్టి కూరుకుపోయింది. దీంతో భారీ గుంత ఏర్పడింది. అయితే రోడ్డుపై వెళ్తుండగా ఒక కారు అందులో అకస్మాత్తుగా దిగబడింది. దీంతో ప్రయాణికులంతా కూడా భయాందోళనకు గురయ్యారు. ఈ నేపథ్యంలో జీహెచ్ఎంసీ సిబ్బంది, డిఆర్ఎఫ్ సిబ్బంది వెంటనే రంగంలోకి దిగింది. ఆ గుంటను పూడ్చే క్రమంలో ఆ మట్టిని అందులో పోసి మొత్తాన్ని యుద్ధ ప్రాతిపదికన పనులు మొదలు పెడుతున్నారు.